సో ఈరోజు నీకు ఒక ఇంపార్టెంట్ అయిన ఫిషింగ్ చూపిస్తాను. నిన్న వానకి చేపలు ఎక్కువ వచ్చాయి కదా, ఒక్కో చేప పైకి లేచి కొరమేండ్లు కళ్ళ ముందు తిరుగుతున్నాయి బ్రో. కానీ కొన్ని సందర్భాలకి నేను గాలం తేలేదు, లేకపోతే ఒక దన్న కొట్టేవాడిని. మీకు చూపిస్తాను ఇప్పుడు కొరమేళ్ళని. అవి మామూలు లేవట్లేదు. ఇగో ఈ సైడే బ్రో మొత్తం మొత్తం కొరమేనే. ఊరకట్ట లెగితే ఒకటి రెండు మూడు నాలుగు అట్లా లెగుతున్నాయి. చిన్న కొరమేన్లు కదా అవి. బ ఒకటి రెండు పడ్డా చాలు పని అయిపోద్ది. ఇదే ఈ కాలువకి సైట్ అనమాట. ఈ కాలువ ఎట్లా పోతుంది కదా, అక్కడే లెగుతున్నాయి, మొత్తం ఆడే లెగుతున్నాయి, ఎక్కడ లేకట్లే. అంటే అక్కడ ఎక్కువ ఉన్నాయి అనమాట చేపలు అనేది. ఇక చూద్దాం మీకు. అసలు ఇందాక నేను ఫోన్ మాట్లాడేటప్పుడు ఎక్కువ లేచాయి అనమాట. కొన్ని వ్లాగ్స్ చేసేటప్పుడు నాకు ఫోన్లు ఎక్కువ వస్తాయి అనమాట. అలాంటప్పుడు నాకు కూడా కుదరట్లేదు ఆ వారం. చూపిస్తా మీకు. లెగుస్తూ ఉంటాయి, పది నిమిషాలకు ఒకసారి లెగుతుంది ఒకటి, నిమిషానికి నిమిషం లెగుతుంది. సో ఇక నాకు కూడా టైం అయిపోయింది, నేను కూడా వెళ్ళాలి ఇంకా. సో చేపలు పడ్డాయి, ఇంకా పడిన వాటిని తీసుకొని పోయి ఇంకా వెళ్ళిపోవాలి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అదిగో చూసారా తెరిలిందాడ వాటర్ వాటర్ తెరిలాయి అక్కడ. ఈ సైడ్కి చేపలు ఎక్కుతున్నాయి కదా, అందుకని అక్కడ ఎక్కువ ఉన్నాయి అనమాట. ర్యాష్గా అదిగో చూసావా ఎట్ట తెరిలిందో, అది కొరమేనే. పద్దాకలు అక్కడే లెగుతున్నాయి కొరమేన్లు. గాలం వేసుకొని కూర్చుంటే ఇక మామూలుగా ఉండదేమో. పక్కె కుట్టు గాలం. అదిగో చూసావా కొరమేను లేచింది, చిన్నది కదా ఇది. సో ఇది మ్యాటరు. మనకేమో ఆ వల్ల పడదనమాట. అది రెండేళ్ళ కన్ను అనమాట. అంటే ఈ రెండు ఏళ్ళే పడతాయి దాంట్లో, ఈ రెండేళ్ళే పడుతుంది. అది కొరమేను ఇంతలా ఉంటుంది, దానికి దీనికి మనకి సెట్ కాదు. గాలం వేసుకుని కూర్చునేవాడికి ఇక్కడ పండగ. కానీ ఈరోజు మనం ఫిషింగ్ చేయట్లేదు కదా, వల మీద తెచ్చాం కదా. సో అందుకని నిన్న ఇదంతా వర్షం మారింది, ఆ గట్టు దాకా వర్షం మారింది. ఒక వీడియోలో చూపించా మీకు ఇందాక. ఇప్పుడు వెళ్దాం, చేపలు ఎట్లా పడతాయి ఏంటనేది. ఇది ప్లేస్ అనమాట. నిన్న గుంటలో కూడా ఫుల్గా ఎక్కువ ఉంటుంది చేప, కొరమేను ఫుల్గా ఉంది. నా వల కూడా పగిలింది ఒక పక్క, నీకు ఆడ పగిలిపోయింది మొత్తం కింద వరకు అట్టా అనుకుంది అంతే.
పడిన కాడికి బాగానే పడ్డాయి ఫ్రెండ్స్ మొత్తానికి. Hi, welcome to my channel ismart village fishing vlogs and YouTube ఛానల్కు. నా వానకైతే ఇదంతా వాటర్ వచ్చేసాయండి. చూడండి ఎలా వెళ్ళాయో దారులు దారులుగా. ఇప్పుడు మనం చేపలు అయితే పడుతున్నాము. ఏం చేపలు పడుతున్నాయో మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే మనం కొత్తగా మన ఛానల్ చూస్తే అండ్ సబ్స్క్రైబర్ చేయండి. ఈరోజు వీడియోలో మొత్తం అండ్ ఫిషింగ్ వీడియోస్ ఉంటుంది అనమాట. ఇక్కడే మనం వలకట్టింది ఈ ఏరియా అనమాట. నా మొ నా మొట్టమొదటి వీడియో కూడా ఇక్కడే అనమాట. ఫస్ట్ వీడియోలో చూడండి, ఇదే చెట్టు ఉంటుంది ఇక్కడ. మళ్ళీ ఇక్కడి నుంచి వీడియోస్ అయితే పెడుతున్నాము. సో ఇప్పుడు చేపలు అయితే పడ్డాయి. సో నా ఫస్ట్ వీడియోలో తమ్మునేలు ఇదే, ఈ ఈ చెట్టు ఉంటుంది. ఇప్పుడు చేపలు ఎలా పడ్డాయో చూపిస్తాను మీకు వీడియోలో. వీడియో స్కిప్ చేయొద్దు. సో తెలుసు కదా, చెల్ల చేపలు అంటారు. ఈసారి అయితే ఇక చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా, రెండేళ్ళు కనువల కట్టాను. చేపలు అయితే పడ్డాయి ఫుల్గా. ఇంకొక పది నిమిషాలు ఆగిన తర్వాత తీద్దామని డిసైడ్ అనమాట. ఎందుకంటే మనం ఒక వాటర్ తీస్తే ఒక పది ఇరవై రాళ్ళగా రావాలన్నమాట. అందుకని ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. లేదంటే ఒక వాటర్ తీసన్నా పక్కన పెట్టాలి మనం. ఇంకొక వాటర్లో చూసుకోవాలి. కనిపిస్తుంది కదా, అటు సైడ్ వచ్చరికి ఆ సైడ్లో పడ్డది చేప. మామూలుగా పడతలే చేపలు. రాత్రి అంతా వాగంతా పారింది నిన్న టూ డేస్ నుంచి వర్షానికి. సో చేపలు అయితే పట్టాయి. ఇంకొక విషయం ఏంటంటే చేపలు మనల్ని టార్గెట్ చేస్తున్నారు అందరూ. మీ ఊర్లో కూడా మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు లేదో కామెంట్ చేయండి. వీళ్ళకి ఇంకా చేపలు పడకపోయినా పని అనుకుంటారు చాలామంది. అలాంటి విషయంలో మీరు ఏమన్నా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేయండి. ఇక ఇదంతా నిన్నంతా ఇవన్నీ వాటరే, నిన్న ఈ ప్లేస్ అంతా వాటర్. ఇక ప్రజెంట్ ఇది మ్యాటరు. ఇప్పుడు చేపలు తీద్దాము. చేపలు లోపలికి వెళ్ళి ఎలా పడతాయో చూద్దాము. చూడండి ఎట్లా పడ్డాయో. ఇట్లా కట్టాను రెండేళ్ళు కాను అనమాట. అయిపోయింది వాళ్ళ చరిత్ర. మళ్ళీ ఒకటి వాళ్ళ కొనుక్కొచ్చుకోవాలి. తీసేసి వీడియో చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య వీడియోస్ పెడతలేదు.
ఇక మార్నింగ్ ఉదయాన్నే వచ్చారనమాట. ప్రజెంట్ అయితే చేపలకి వర్క్ అయితే లేదు, ఇక్కడ ఈరోజే కదా కొంచెం ఆగింది, అందువల్ల కుదరలేదనమాట. ఈ తాటి చెట్లు, ఈత చెట్లు బాగా ఫేమస్ ఇక్కడ. ఈ వాటర్కి పెరిగిపోతున్నాయి, పెద్ద పెద్ద అయిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడున్న వాతావరణానికి మా ఊరు వాగు ఎలా వస్తుందో. వీడియో పెట్టక చాలా రోజులు అయింది. ఇదే ఇంకా కొన్ని కారణాల వల్ల పెట్టలేని పరిస్థితి అన్నమాట. అది నుంచి ఆదరి గంటలు బరుగోలు గొంతులు ఉంటాయని చెప్పు మనోడికి. బరుగులు గొంతులు ఉన్నాయి అక్కడక్కడ.
వస్తుంది. వాడే వస్తుంది.
ఇదిగో ఇట్లాంటి కాడ కట్టుకోవాలి ఇలా. ఇది ఇక్కడ గొంతు ఉండదు, ఇక్కడ సావిగా ఉంటుంది. ఇట్లాంటి కాడ కట్టుకోవాలి చేపలు వస్తుంటే అలా. కానీ
నీకు చేప ఎక్కుతుంది ఈ గాలి మీద నీకు మామూలు ఎక్కుతుంటాను ఎక్కితే చేప.
అవును అయితే కానీ బాగా ఎక్కువ ఉంటాయి. అయితే మాత్రం ఫుల్గా ఎక్కువ ఉంటుంది, కనపడతలేదు కానీ చేప.
చేప కనపడటం లేదు కానీ రోజు రోజు పై మీద పోతూనే ఉంటుంది చేప.
చూశారు కదా కొరమీను ఎట్లా ఎగురుతుందో పైకి, చిన్నది కాదు అది. అది రెండోది లెగుతుంది చూడండి, మళ్ళీ వెళ్ళిపోతుంది. సో గమనించండి మీరు కూడా వీడియోలో, చిన్న కొరమేలు కాదు అవి, పెద్ద పెద్ద ఎత్తుగా లెగుతుంది చూడు, ఇదిగో లెగుతుంది, లేచింది చూడు, అదిగో అది కొరమేను అంటే చిన్న కొరమేను కాదు, ఒక కేజీ ఉంటుంది అది. బా అవి కొరమేనులు అంటే ఇప్పుడు పడాలి గాలం తీసుకొని ఒక చేప కుట్టేసుకొని తిప్పుకోవటం అవుతుంది. చూశారు కదా కొరమేనులు ఎట్లా ఎగుతున్నాయి మా ఊరి కా వాగులో. నిన్న తుఫాను కారణం వల్ల వాగులో నీళ్ళన్నీ పోయి అక్కడెక్కడో పోయి పడుతున్నాయి అనమాట. అందుకని ఎక్కువ వచ్చాయి మొత్తం. మనకి ఇంకా చేపలు పట్టడం అయితే అయిపోయింది. ఇంకా వల అయితే తీసేయాలి. అదిగో మళ్ళీ లేచింది చూడండి, అది లెగుతుంది చిన్నగా, వన్ పాయింట్ వన్ లెగుతుంది చూడు. చిన్న కొరమేను కదా అది, అదిగో లేచింది చూడు, అదిగ్గా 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 క్లియర్గా కనపడింది ఈసారి. అది కొరమేను అంటే. ఇక కొట్టించేసావా మొత్తం కొరమేనులే. ఇప్పుడు మన వా మన దాంట్లో కూడా చేపలు పడ్డాయి, మన వల్ల కూడా చేపలు పడ్డాయి మొత్తానికి. ఇంక వెళ్ళిపోవటం ఇంక మనం ఈ రోజుకి ఇంకా జనగణమన ఒక పది నిమిషాలు చూసి వెళ్ళిపోవటమే.